హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy international yoga day. Friends, ఈ వీడియో నేను అమ్మకి తెలియకుండా చేస్తున్నా, ఎందుకంటే మిమ్మల్ని నడిస్తే మా అమ్మ ఊరుకోడు కదా. ఏంటి మీరు అంతమంది చూస్తున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేశారు, ఎందుకు ఫ్రెండ్స్ నా వీడియో చూసి కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు? ఏం చూస్తాంలే ఈ ఛానల్, ఓన్లీ బొమ్మలే చూపిస్తున్నాం అనుకుంటున్నారా? మీకు ఒక విషయం తెలుసా, ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే కదా. మన ఆరోగ్యంగా ఉంటాకి యోగా కూడా సరిపో, ఆరోగ్యమైన శుభ్రమైన ఆహారం కూడా తినాలి. మా రెస్టారెంట్లో మంచి ఆరోగ్యమైన ఫుడ్ దొరికింది మీకు ఫ్రెండ్స్. మీ ఆరోగ్యం కోసం మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. లోపల అంతా ఎలా డిజైన్ చేస్తున్నాము, ఎంత శుభ్రంగా మా కిచెన్ ఉండిద్దో, మళ్ళా ఫుడ్ ఎలా ప్రిపేర్ చేస్తారో, ఐటమ్స్ మేమే ఎలా తయారు చేస్తాము, మా సొంత రెసిపీస్ మేమే ఎలా వండుతాము, మా స్టాఫ్ని స్టాఫ్ని ఎలాంటివన్నీ తీసుకుంటాము, ఇవన్నీ ఈ మా వీడియోస్లో చూపించబోతున్నాం ఫ్రెండ్స్. మీరు ఎన్నో ఛానల్స్ సబ్స్క్రైబ్ చేస్తుంటారు కదా, మరి నా ఛానల్ కూడా చేయండి ఫ్రెండ్స్. నా విజయానికి మీరు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఓకేనా? Please like, share, subscribe. Love you all.